బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో సమస్యలు తిష్టవేశాయి. పంచాయతీ కుళాయిల్లో మురికి నీరు రావడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆనందరెడ్డి మాట్లాడుతూ గత కొంతకాలంగా పంచాయతీ కుళాయిలలో మురికి నీరు వస్తుందని తెలిపారు. దీంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. కుళాయిల్లో వస్తున్న మురికి నీరు తాగితే అనారోగ్యం బారిన పడే అవకాశం ఉందని వాపోయారు. పంచాయతీ కుళాయిల్లో ఉదయం సమయాలలో మాత్రమే మురికి నీరు వస్తుందని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందన్నారు. డ్రైనేజీలలో పూడిక తీయకపోవడంతో మురికి నీరు రోడ్లపైకి చేరుతుందని తెలిపారు. గ్రామాల్లో వీధి లైట్లు అసంపూర్తిగా ఉన్నాయని చెప్పారు. వీధి లైట్లు వెలగకపోవడంతో బయటకు రావాలంటేనే పాముల బెడదతో హడలెత్తిపోతున్నామని తెలిపారు. గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఫలితం శూన్యమన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి మినగల్లు గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఆనందం మినగల్లు మాకు మున్నేటి నుంచి కుళాయి నీటి సరిగా రావట్లేదు, ఇదిగో బురదలు వస్తున్నాయి. ఈ విధంగా వస్తుంటే పిల్లకాయలు తాగినా తాగినా పరిస్థితి ఏంది చూసిన సెక్రటరీ దగ్గర పోతే లేడు. ఆయన ఎన్నిసార్లు చెప్పి పంపించినా కూడా ఆయన మాట వినలేదు. సైడ్ కాలు చూస్తే లేవు, సైడ్ కాలు కూడా ఈదులకు పరిగిస్తున్నాయి, ఈదులకు ఎక్కుతున్నాయి. అట్ట ఈదులకు వచ్చినప్పుడు ఎట్ట నడిచిపోవాలా? వాడు కాలని వాడు పాపం వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళ బాధలు ఎట్ట పడతారు. దయచేసి మీరు అనేది మాకు ఏంది దీని గురించి ఒక ఛార్జ్ తీసుకొని చూడండి, ఇంట్రెస్ట్ తీసుకొని చూడ హెల్ప్ చేయాల్సింది కోరుతున్నాను నేను.
నా పేరు కామేశ్వరమ్మ, మినగల్లు. మాకు సౌట్ కాలువలు తీయటం లేదు, నీళ్లు రోడ్లు పారుతున్నాయి. మాకు నీళ్లు కుళాయి నీళ్లు సదరంగా రావటం లేదు. ఆ నీళ్లు మురుకులు వస్తున్నాయి. అవి మేము ఒక కాసేపు అట్ట వస్తున్నాయి, కాసేపు బాగా వస్తున్నాయి. మాకు ఆ నీళ్లు సంగతి చూడండి సార్. అధికారులు చెప్తే వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఎమ్మెల్యే మా పరిస్థితులు గమనించి చూడండి, సహాయం చేయండి కోరుతున్నాం.